నేను మీ doctor Subhash, Subhash acupuncture centre, Tarnaka నుంచి. ప్రతి ఇంట్లో ఉన్న సమస్య గురించి నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఆ సమస్య పేరంటే diabetes, చక్కెర వ్యాధి. సో చాలామందికి తెలిసి ఇది ఎందుకు వస్తుంది అనేది, అయినప్పటికీ నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఒక life style disorder. Life style అంటే మనము రాంగ్ చేయడం వల్ల, ఓకేనా, మనం ఏవైతే పాటించాలో పాటించకుండా ఉండకపోతుండడం వల్ల వస్తున్న సమస్య ఇది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే రిచ్ రిచ్ కార్బోహైడ్రేటెడ్ డైట్ అండి. అంటే చూడండి, ప్రపంచమంతా కూడా రిచ్ కార్బ్ ఫుడ్ తింటుందండి, అంటే కార్బోహైడ్రేట్ ఫుడ్ తింటుంది. అండ్ మీకు తెలిసే ఉంటుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని చెప్పేసి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి, దానికి మూల కారణం ఎవరు, మూల కారణం ఏంటి అంటే ఏమంటారు, రిచ్ కార్బోహైడ్రేటెడే, రిచ్ రిచ్ కార్బోహైడ్రేట్ ఫుడ్డే దానికి మూల కారణము. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి, చాలామందికి ఈ విషయం పట్ల క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. బాడీలో ఇన్సులిన్ ఉంది, నేను ఇంకా అసలు ఇన్సులిన్ ఎక్కడ ఎక్కడ తయారైతే ఇవన్నీ నేను చెప్పట్లేదండి. నేను మీకు చెప్పాలనుకుంటున్నది టైప్ టూ diabetes గురించి. టైప్ వన్ diabetes గురించి అది కష్టమండి. టైప్ వన్ అంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలు వచ్చే diabetes, దాన్ని టైప్ వన్ diabetes అంటారు, ఆర్ జూనైల్ diabetes. ఇప్పుడు నేను చెప్పేది మనకు thirty thirty five years forty years అలాగా, అంటే టైప్ టూ diabetes. ఈ diabetes గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎప్పుడైతే ఎవరైతే మ్యాక్సిమం సొసైటీ ఫేస్ చేస్తుందో ఈ diabetes గురించి మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. టైప్ టూ diabetes చాలామందికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది. ఏంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే, మన బాడీలో ఇన్సులిన్ ఉన్నది కానీ మన శరీరం వాడుకోలేకపోతుంది. ఇన్సులిన్ యొక్క పని ఏంటి, మన మనం మనం ఫుడ్ తినడం ద్వారా మన బాడీలో శక్తి గ్లూకోజ్ వస్తుంది. ఆ గ్లూకోజ్ని సెల్స్ వరకు చేరవేయాలి. సెల్స్ సెల్స్ దగ్గర రిసెప్టార్స్ ఉంటాయి. ఆ రిసెప్టార్స్ ద్వారా సెల్ లోపలికి వెళ్ళి వెళ్ళి అక్కడ ఎనర్జీగా మారుతుంది. ఇది జనరల్ జరగాల్సిన ప్రక్రియ. కాకపోతే ఏమవుతుంది, బాడీలో మీకు ఇన్సులిన్ ఉంది అయినప్పటికీను సెల్కి ఆ గ్లూకోజ్ చేరలేకపోతుంది. అంటే ఆ సెల్స్ యొక్క రిసెప్టార్స్, అంటే సెల్ యొక్క డోర్స్, రిసెప్టార్ అంటే ఏంటి? సెల్ యొక్క డోర్, ఆ డోర్ స్వీకరించలేకపోతుంది. అది ఎందుకు స్వీకరించలేకపోతుంది? అగైన్ అనేక కారణాలు. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? మళ్ళీ ఇన్సులిన్ వేసుకుంటున్నాం, మళ్ళీ ఇన్సులిన్ వేసుకుంటున్నాం. అంటే మీరు ఇన్సులిన్ ఎన్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు ఎంత మీరు ఇన్సులిన్ ఎక్కువ వాడినా అది తాత్కాలిక ఉపశమనమే. ఎందుకంటే మీ బాడీలో ఇన్సులిన్ లేకపోతే మీరు ఇన్సులిన్ ఇస్తే అది సమస్యకు పరిష్కారం అవుతుంది అవుతుంది. కానీ బాడీలో ఆల్రెడీ సఫిషియంట్ ఇన్సులిన్ ఉంది, అయినప్పటికీను మీరు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది కాబట్టి బాడీ బాడీకి కరెక్ట్గా సెల్స్కి గ్లూకోజ్ అందట్లేదు అన్నప్పుడు మళ్ళీ మళ్ళీ మీరు ఎక్స్ట్రా ఇన్సులిన్ వల్ల వల్ల ఉపయోగం ఏంటి? పెద్ద ఉపయోగం ఉండదు, ఆ తాత్కాలిక ఉపయోగం ఉంటుంది. సో కాబట్టి మిత్రులారా, రిచ్ కార్బోహైడ్రేటెడ్ ఫుడ్ తగ్గించి రిచ్ ఫ్యాట్ ఫుడ్ తినండి. ఇంకా నేను ఆ నేను ఆ కాంట్రవర్సీ టాపిక్లోకి వెళ్ళట్లేదు. కొలెస్ట్రాలు, గుడ్డా బేడా ఇంకా అవంతా నేను దాని దానిలోకి వెళ్ళట్లేదు. Rich fatty food is good. ఇది మీకు అనేక సర్వేలు చెప్తున్నాయి, ఏ సర్వే చెప్పట్లేదు రిచ్ కార్బోహైడ్రేటెడ్ ఫుడ్ బాడీకి మంచిది అని చెప్పేసి. సో రిచ్ కా రిచ్ ఫ్యాట్ ఫుడ్ తినండి. అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, మీ టేస్ట్ ప్రకారంగా. ఓకే, కుడికాళ్ళు ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కుడికాళ్ళలోనే ఈ పాయింట్స్ వాడాలి మీరు. సో ఫస్ట్ పాయింట్ ఎక్కడంటే ఈ రెండు వేళ్ల మధ్యలో ఈ ఈ ఏమంటారు big toe and second toe, ఈ మధ్యలో మీరు ఇలా వెళ్ళారనుకోండి, ఇక్కడ గుంట వస్తుంది. ఈ బొటన వేలు సెకండ్ వేలు మధ్యలో మీరు ఇలా మీ వెనక్కి వెళ్తే ఇక్కడ గుంట వస్తుంది, అది ఒక పాయింట్. దాని తర్వాత దాని తర్వాత ఈ బిగ్ టో అంటే బొటన వేలు, బొటన వేలు నుంచి చూడండి మీరు ఇలా వెళ్తే మీకు ఇక్కడ ఎముక వస్తుంది. సో ఎముకకు ముందు ఒక పాయింట్, ఈ ఎముక తర్వాత ఒక పాయింట్. ఎముక మీరు ఇలా సైడ్ నుంచి వెళ్తే ఇక్కడ ఎముక వస్తుంది, ఎముకకు ముందు ఒక పాయింట్, ఎముక తర్వాత ఒక పాయింట్, ఇవి రెండు పాయింట్స్. దాని తర్వాత ఈ ఈ బిగ్ టోకి సెకండ్ టోకి అంటే ఈ ఈ బొటన వేలుకి సెకండ్ వేలుకి మధ్యలో ఒక పాయింట్ వస్తుంది. ఇలా మనం వెనక్కి వెళ్తే ఒక పాయింట్ వస్తుంది. ఈ మూడు పాయింట్స్ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా బీపీ ఉన్న వాళ్ళకైనా బీపీ లేని వాళ్ళకైనా రైట్ సైడే వాడాలి. ఎందుకంటే Right side is considered as అవి ఆ పాయింట్స్ ప్యాంక్రియాస్కి బాగా పనిచేస్తాయి అన్నది ఆక్యుపంచర్ అక్యుప్రెషర్లో పరిశోధన. లెఫ్ట్ సైడ్ వాడితే అంత మేలు జరగదు, రైట్ సైడే వాడాల్సిన పరిస్థితి. సో ఆ మూడు పాయింట్స్ మీరు ఏం చేయాలి, జస్ట్ ఇట్లాగా ప్రెస్ లీవ్ ప్రెస్, మీరు ఏ ఫింగర్నా వాడచ్చు, ఇట్లా నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, అట్లాగా ఆ ప్రతి పాయింట్ని ఆ ప్రతి పాయింట్ని మూడు ఒకటి ఒకటి నుంచి మూడు నిమిషాలు మీరు నొక్కొచ్చు. Press leave press leave press leave మూడు పాయింట్స్ని మీకు టైం ఉంటే ఎక్కువసేపు చేయండి, టైం లేకపోతే వన్ వన్ మినిట్ నొక్కి వదలండి, నొక్కి వదలండి. ఎప్పుడు చేయాలి? భోజనంకి అరగంట ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు. దాంతోపాటుగా పైదా చేయాలి. ఎక్కడ చేయాలి? మీరు నిల్చొని బొడ్డు నుంచి ఇలా సైడ్కి, బొడ్డు నుంచి ఇలా సైడ్కి ఇలాగా ఇలా ఇలా పెట్టుకోండి ఇలా. ఓకే, ఇలా చేయడం వల్ల ఏమవుతుంది? ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతాయి, ఓకేనా? నెక్స్ట్ లివర్ యాక్టివేట్ అవుతుంది. ఆక్యుపంచర్ అక్యుప్రెషర్ ఏం నమ్ముతుందంటే ప్యాంక్రియాసు లివరు రెస్పాన్సిబుల్ diabetes రావడానికి. సో కాబట్టి ఈ రెండు ఆర్గన్స్ని మనం స్టిమ్యులేట్ చేస్తూ ఉన్నాము. సో ఇది ఏంటి? పైదా థెరపీ. సో ఈ పైదా థెరపీ ఒక ఫైవ్ మినిట్స్ చేసుకోవచ్చు మీరు, ఇలా ఇలా ఇలాగా. Okay, five minutes before food. దాని తర్వాత ఈ రైట్ సైడ్లో ఉన్న ఈ మూడు పాయింట్స్, ఒక్కొక్క పాయింట్ని one to one and half minute or ఇంకా మీకు టైం ఉంటే ఇంకొంచెం ఎక్కువ సేపు చేసినా పర్వాలేదు, ఇవి చేయండి. అండ్ రిచ్ కార్బోహైడ్రేట్ ఫుడ్ తగ్గించండి. అండ్ ఇంకొక వే వెరీ ఇంపార్టెంట్ అంటే stress is one of the big factor in diabetes. చాలామంది తెలియదు, స్ట్రెస్ diabetes పెరగడానికి వన్ ఆఫ్ the మూల కారణము. ఇది రీసెంట్ సర్వేస్ చెప్తున్నాయి. కాబట్టి దయచేసి ఎవరైతే diabetes ని కంట్రోల్ పెట్టుకోవాలనుకుంటారో స్ట్రెస్ని కూడా మేనేజ్ చేసే ప్రయత్నం చేయండి. So diet, stress and physical workout and next మా ట్రీట్మెంట్స్. సో మీరు చేసుకుంటూ మీ డాక్టర్ గారిని సంప్రదించండి. మీ లెవెల్స్ తగ్గుతూ ఉంటే మీ మెడిసిన్ ఆటోమేటిక్గా తగ్గిస్తారు. చాలామంది డయా టైప్ టూ diabetes రివర్స్ చేసుకున్న పేషెంట్స్ నాకు తెలుసు. మన ద్వారా చాలామంది కూడా రివర్స్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఎవరైతే పేషెంట్ మనం చెప్పింది చెప్పినట్టుగా చేస్తారో, ఇంకా చెప్పని వాళ్ళకి మనం ఏం చేయలేము. So type two diabetes is a reversible disease nowadays. Type two diabetes reverse చేసుకోవడానికి చాలా సాధ్యం ఉంది. మన ఇండియాలో డాక్టర్ విశ్వరూప్ రాయ్ చౌదరి, ఓకేనా, అట్లాగా చాలామంది ఈ టైప్ టూ diabetes మీద వర్క్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి టైప్ టూ diabetes కంప్లీట్గా తగ్గిపోతుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటించండి అండ్ మీ diabetes నుంచి, diabetes కాంప్లికేషన్ నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలిసే ప్రయత్నం చేస్తాను.